నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన mango ఐస్ క్రీమ్ అండి. ఇంకా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఒక్క మామిడి పండు ఉంటే చాలండి, ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎటువంటివి బయట కొనే ఏమీ బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోటి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక పండిన మ్యాంగో తీసుకుంటున్నానండి. మ్యాంగో వచ్చేసి బాగా ఎర్రగా పండితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చిగా ఉన్న పుల్లగా ఉన్న అంత బాగోదు, మనకు స్వీట్ అనేది ఎక్కువ పడుతుంది. బాగా పండిన మ్యాంగో తీసుకొని మొత్తం దీన్ని పీల్ చేసేసుకోవాలి. పైన తొక్కంతా తీసేసుకొని వీటిని మొత్తం కట్ చేసుకోవాలి. ఒక మ్యాంగోకి వచ్చేసి మనకు 5 or 6 లేదా 7 ఐస్ క్రీమ్స్ అయితే వస్తాయండి. ఇలా తొక్క మొత్తం తీసేసుకొని మొత్తం ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి, అంత ఈజీగా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కంపల్సరీ మామిడి పండు అయితే పండు తీసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ మిల్క్ మేడ్ తీసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో షుగర్ అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం టేస్టీగా ఉంటుందని మిల్క్ మేడ్ తీసుకున్నా. ఇది లేని వాళ్ళు ఇంట్లో ఉన్న షుగర్ మన స్వీట్నెస్ని బట్టి, మ్యాంగో స్వీట్నెస్ని బట్టి 3 or 4 tables వేసుకోవచ్చు. ఒక స్వీట్నెస్ తక్కువగా ఉందంటే 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తీయగా ఉందంటే ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇందులోకి వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు పాల పౌడర్ వేసుకోండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మంచి రిచ్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చండి. వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం జ్యూస్కి అయితే ఎలా మెత్తగా మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లో వేసుకోండి. ఇలా ఉండాలంటే మనం పట్టుకున్న పేస్ట్ ఇలా మామిడి పండు గుజ్జు ఇలా దగ్గరగా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా ఉంటే సరిపోద్ది. మీరు ఐస్ క్రీమ్ మౌల్స్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉంచుకొని మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని అయినా అందులో వేసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న ఐస్ క్రీము 2 రకాల ఐస్ క్రీమ్ మౌల్స్లలో అయితే వేసుకుంటున్నా. మీ దగ్గర ఒకవేళ ఐస్ క్రీమ్ మౌల్స్ లేవు అనుకోండి, చిన్న టీ గ్లాసులలో అయినా లేదంటే ప్లాస్టిక్ గ్లాసులు టీ ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మొత్తం నింపేసుకోండి. పైన కావాలంటే కొంచెం పైన కానీ కింద కానీ కొంచెం బాదం పప్పు, జీడిపప్పు అయినా పిల్లలు ఇష్టపడి తింటారంటే అవైనా వేసుకోవచ్చు. లేదంటే నేనైతే ఇలా ప్లెయిన్గా వేస్తున్నా, మా పిల్లలకి ఇలాగే నచ్చుతుంది. ఇలా వేసుకున్నానండి. ఇంకొక 3 ఇందులో వేసాను, ఇంకో 3 వచ్చేసి ఇలాంటి రౌండ్ దాంట్లో వేసాను. ఒక రకంగా ఉంటే పిల్లలు కొంచెం తినడానికి ఇష్టపడరు కదా, 2 రకాలుగా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా 2 మౌల్స్లలో అయితే వేసాను. మీరు మౌల్స్ లేవు, ఇలా వద్దు, మామూలుగా కప్పులో వేసుకొని తినాలి అంటే ఆ బౌల్లో అలాగే ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట.
చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోటి చక్కగా చేసుకోవచ్చు. నేను మిల్క్ మేడ్ వేసాను, ఆ ప్లేస్లో మీరు హనీ అయినా షుగర్ అయినా వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేస్తే ఏమైనా బబుల్స్ ఉండేటివి ఉంటే పోతాయండి. ఇలా అన్నిటికీ మూత పెట్టేసేసుకొని స్టిక్స్ పెట్టేసుకోవాలి. ఇవి ఫ్రిడ్జ్లో ఒక 8 to 10 hours పెట్టుకుంటే మనకు చక్కగా mango ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. పగులైతే పిల్లలు తీస్తూ ఉంటారు కాబట్టి నైట్ చేసి పెడితే మార్నింగ్ కల్లా మనకు చక్కగా mango ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, పిల్లలతో సహా ఎవరైనా చేయగలుగుతారండి, అంత బాగుంటుంది. ఇంకా టేస్ట్లు అయితే చెప్పక్కర్లేదు. ఏవి మనం ఒక మ్యాంగో ఉంటే చాలు చక్కగా చేసేసుకోవచ్చు. దీన్ని ఒక 8 to 10 hours ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. చూడండి, నేను మళ్ళీ రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. చక్కగా మనకి ఐస్ క్రీమ్ తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక 1-2 మినిట్స్ అలాగా వాటర్లో డిప్ చేసామంటే మనకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఐస్ క్రీము. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ అనేది డైరెక్ట్గా తీయొద్దండి, రాదు, స్టిక్ మాత్రమే వచ్చేస్తుంది. ఒక 2 మినిట్స్ వాటర్లో పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఐస్ క్రీమ్ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తింటుంటే తినాలనిపించే అంత టేస్టీగా ఉంది. అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు. బయట తెచ్చి ఇవి కొనాలి అవి కొనాలని ఏమీ ఉండదు. ఇప్పుడు వచ్చే మ్యాంగో సీజన్స్ బోల్డ్ అండ్ మ్యాంగోస్ వస్తాయి కాబట్టి ఇలా పిల్లలకి వారానికి ఒకసారి చేసి పెట్టామంటే ఇంకా మనకు బయట ఐస్ క్రీమ్ అనేది అస్సలు అడగరండి, అంత బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుందండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.